ఓవరాల్ పొలిటికల్ కెరియర్లో విజయసాయి ఈ లెవెల్లో ఎప్పుడు కార్నర్ కాలేదనుకుంటా. పర్సనల్గా, పొలిటికల్గా ఒక్క వ్యవహారం ఆయన్ను కార్నర్ చేసేసింది. శాంతి ఎపిసోడ్తో విజయసాయికి చాలా డ్యామేజ్ జరుగుతోంది. దీంతో ఇప్పుడు ఈ రచ్చ వెనక ఉన్నది ఎవరు, ఇప్పుడు ఎందుకు శాంతి వ్యవహారం బయటకు వచ్చింది, దీని వెనక చక్రం తిప్పుతోంది ఎవరు అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. అయితే తమ పార్టీలో కొందరు కలిసి ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నారని విజయసాయి ప్రెస్ మీట్ లోనే చెప్పేశారు. దీంతో వాళ్ళు ఎవరు అనే చర్చ జరుగుతోంది. అయితే ఆయనను టార్గెట్ చేస్తుంది వైసీపీలోని కీలక నాయకుడే అని ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. గతంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకుని Vijaysai Reddy రహస్యాలను, వ్యాపార వ్యవహారాలను, ఇతర వ్యక్తిగత విషయాలను పూర్తి స్థాయిలో తెలుసుకున్న ఆ నేత ఇప్పుడు గేమ్ ప్రారంభించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత వైసీపీలో కొత్త చర్చ మొదలైంది. ఒకప్పుడు విజయసాయి కష్టం గురించి మళ్లీ చర్చ జరుగుతోందట. 2019 ఎన్నికల ముందు ఆయన పడిన కష్టం గురించి పదే పదే వినిపిస్తోందట. దీంతో విజయసాయిని కార్నర్ చేసేలా ప్రయత్నాలు మొదలయ్యాయని, అందులో భాగంగానే మదన్ మోహన్ లేఖ బయటకు వచ్చిందని అంటున్నారు. దాని నుంచి బయటపడేందుకు Vijaysai Reddy చేసిన ప్రయత్నాలు మరింత రచ్చకు కారణమయ్యాయి. ఇప్పుడు ఆయన తన సొంత ఇంటికి నిప్పు పెట్టుకున్నట్టే అయింది. Vijaysai Reddy వ్యవహారం ఇంతటితో ఆగదు. ఇప్పుడు ఆయన మదన్ మోహన్, శాంతి దంపతులకు ఇచ్చిన కోట్ల గురించి వెలుగులోకి వచ్చింది. కంటిన్యూషన్ గా మరిన్ని సంచలన వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉందనే గుసగుసలు వినిపిస్తున్నాయి.